అందరికీ నమస్కారం, Vega News కి స్వాగతం. నేను మీ శ్యామ్ ప్రసాద్.
కాకినాడ జిల్లా pithapuram నియోజకవర్గం గొల్లప్రోలు మండలంలో స్థానిక జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాలలో ఆదివారం మెడికవర్ ఆసుపత్రి వైద్యుల సహకారంతో బీఆర్సీ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రముఖ వైద్యులు doctor Vamsikrishna, doctor Sudarshan, doctor Sai Kumar తదితరులు శిబిరానికి హాజరై రోగులను పరీక్షించి వైద్య సలహాలు అందించారు. అలాగే ఆసుపత్రి సిబ్బంది జాస్మిన్, భారతి, అనిత, చిన్నాలు హాజరై రోగులకు బీపీ, ఈసీజీ, రోగుల బరువు, ఉచిత షుగర్ పరీక్షలు నిర్వహించారు.
గొల్లప్రోలు టౌన్లో బీఆర్సీ చారిటబుల్ ట్రస్ట్ నుంచి మెడికవర్ ఇద్దరు కోఆర్డినేషన్తో మెడికల్ క్యాంప్ ఈరోజు ఇక్కడ స్కూల్లో పెట్టడం జరిగింది. మరి అందరూ కూడా సద్వినియోగపరుచుకున్నారు. ఏదైనా ఒక సేవ చేయాలని ఒక ఆలోచన, హాస్పిటల్స్ సంపాదిద్దామనే కాకుండా ఫ్రీ సర్వీస్ చేయాలని చెప్పి ఇక్కడ ఈసీజీ, అదేవిధంగా మిగిలిన బ్లడ్ టెస్టులు, మరి ఏదైతే వ్యాధులు ఉన్నాయో వాళ్ళకి వైద్యం, అదేవిధంగా మందులు, ఆర్థోపెడిక్ సంబంధించి అన్ని రకాల వైద్యం కూడా మెడికవర్ అంటే పెద్ద ఇప్పుడు కాకినాడలో అదే నెంబర్ 1 హాస్పిటల్గా ఉంది. మరి హాస్పిటల్లో వైద్యం కూడా చేసే సదుపాయాలు కూడా ఉన్నాయి కాబట్టి మన నగర ప్రజలందరికీ ఉపయోగకరం. మరి ఉపయోగించుకున్నందుకు కూడా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇటువంటి సర్వీసులు అన్ని హాస్పిటల్స్ కూడా, ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా నియోజకవర్గంలో ప్రతి చోట కూడా ఒక మండలంలో అలా పెడతా ఉంటే వాటి మీద కూడా నమ్మకం కలగడమే కాకుండా ఏ వ్యాధి వచ్చినా మళ్ళీ అదే హాస్పిటల్కి వెళ్ళే విధంగా మరి వాళ్ళు కూడా ఆలోచన చేస్తారు. కాబట్టి ప్రతి ప్రైవేట్ హాస్పిటల్లో మెడికల్ క్యాంప్స్ చేస్తే మెడికవర్ చేసినట్టు ప్రజలందరూ కూడా సంతోషంగా ఉంటారని తెలియజేస్తారు.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం Vega News subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.